అత్యంత పవిత్రమైన sravana sukravaram. sravana sukravaram ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం పడుతుంది. అలాంటి వారికి ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మీ ఒంట్లోని అన్ని వ్యాధులు మాయమవుతాయి. మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ పోయి అద్భుత శక్తులు వస్తాయి. మరి ఎంతో పవిత్రమైన sravana sukravaram రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. చంద్రుడు శ్రవణ నక్షత్రంలో అడుగుపెట్టడంతో శ్రావణ మాసం మొదలవుతుంది. అందుకే ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు. ఈ మాసంలో పాడ్యమి నుండి పోలాల అమావాస్య వరకు ప్రతిరోజు ఎంతో ముఖ్యమైంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు పండుగ రోజే, ప్రతి తిథి విశిష్టమైందే. శ్రావణ మాసంలో శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజు. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలంటే అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒకసారి లక్ష్మీదేవిని శ్రీకృష్ణుని సతి అయిన రుక్మిణీదేవి నీవు ఎటువంటి ఇంట్లో నివసిస్తావు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది: ఇతరులకు హాని కలిగించని వారి ఇంట్లో, గురువుల పట్ల భక్తి కలిగిన వారి ఇంట్లో, మంచి పనులు చేసేవారి ఇంట్లో, దానం చేసేవారి ఇంట్లో, శుభ్రత గల ఇంట్లో, గర్వం లేని వారి ఇంట్లో, తల్లిదండ్రుల ఎడల గౌరవభావం ఉన్నవారి ఇంట్లో, స్త్రీలు సంతోషంగా ఉండేవారి ఇంట్లో నేను ఎల్లప్పుడూ కొలువై ఉంటానని చెప్తుంది. దానికి రుక్మిణీదేవి మరి ఎటువంటి వారి ఇంట్లో నీవు ఉండవు అంటుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది: తనది కాని ధనాన్ని ఆశించిన వారి ఇంటియందు, క్రూరమైన ఆలోచనలు చేసేవారి ఇంటియందు, నాస్తికుల ఇంటియందు, పాపాలు అధికంగా చేసేవారి ఇంటియందు, తల్లిదండ్రులను కష్టాలు పెట్టేవారి ఇంటియందు, శుభ్రంగా లేనివారి ఇంట్లో, అధికంగా నిద్రపోయేవారి ఇంటియందు, స్త్రీలు దుఃఖించే ఇంటియందు, భర్తను గౌరవించని ఇంట్లో నేనుండను అంటుంది. ఉదయం లేవగానే ఆడవాళ్ళు ఈ మూడు పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. వద్దన్నా ఐశ్వర్యం వస్తుంది. ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం కావాలి. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఏ పనులు ముందుకు సాగవు. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అసలు ఈ ప్రపంచంలో బ్రతకలేము. శ్రీ మహాలక్ష్మి సంపదలను ప్రసాదిస్తుంది. సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదు. ఈ భౌతిక సంపాదన అశాశ్వతమైంది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద.
అది తరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్ని ఇచ్చేది. అలాంటి సంపద కష్టాల నుండి తప్పించుకోవటం కోసమే కాదు, ఆ కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి రూపురేఖల్లో, వస్త్రధారణలో రంగులకు ఒక ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి ఎక్కువగా ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించినట్లు చిత్రాలు చిత్రీకరిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ఆకుపచ్చ రంగు సాఫల్యతకు, ప్రకృతికి చిహ్నాలు. ప్రకృతికి లక్ష్మీదేవి ప్రతినిధి. అందుకే లక్ష్మీదేవిని ఈ రెండు రంగుల వస్త్రాలలో ఎక్కువగా చిత్రీకరిస్తారు. ఇక లక్ష్మీదేవిని బంగారు ఆభరణాలు ధరించినట్లు చూపిస్తారు. బంగారం ఐశ్వర్యానికి సంకేతం. ఐశ్వర్యాది దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆమెను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. విష్ణువు ఆరాధనలోనూ లక్ష్మీ పూజకు ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే విష్ణుమూర్తిని దరిచేరగలరు. లక్ష్మీదేవి ప్రసన్నం లేకుంటే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారం, సత్ప్రవర్తన లక్ష్మీదేవి ఆహ్వానాలు. ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. అందుకే అందరికీ ఆ లక్ష్మీ కటాక్షం అవసరం. అయితే లక్ష్మీ కటాక్షం మనకు లభించాలంటే మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటానికి మన పూర్వీకులు మహర్షులు ఎన్నో సూత్రాలు చెప్పారు. ముఖ్యంగా స్త్రీలు లక్ష్మీ స్వరూపాలు కనుక ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని పనులు చేయాలని ఖచ్చితంగా చెప్పారు. కానీ అవన్నీ పాత పద్ధతులు. ఇప్పుడు రోజులు మారాయి. ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆడవారికి కూడా టైం ఉండటం లేదు. మరి ఇలాంటి బిజీ లైఫ్లో, అంటే ఈ బిజీ లైఫ్లో ఉదయం లేవగానే ఏ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది? లక్ష్మీ అనుగ్రహాన్ని పొందటానికి సింపుల్ చిట్కాలు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతికి లక్ష్మీ గణపతి అని పేరు ఎలా వచ్చిందో తెలిపే కథను విందాం. ఈ వీడియోను మొత్తం చూస్తేనే విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు ఉండేవారు. అయితే ఆ ముగ్గురు రాక్షసులు పర్వత రూపాలుగా ఉండేవారు. ఆ ముగ్గురు రాక్షసులను చంపాలంటే ఆ మూడు పర్వతాలను ఒకేసారి కూల్చివేయాలి. అలా చేయటానికి ఆ మూడు పర్వతాలు ఒకే వరుసలో లేవు. అప్పుడు శివుడి వాహనమైన నందీశ్వరుడు తన మూడు కొమ్ములతో ఆ మూడు పర్వతాలను ఒకే వరుసలో నిలబెట్టాడు. మూడు పర్వతాలు ఒకే చోట ఉండటంతో శివుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆ ముగ్గురు రాక్షసులను సంహరించాడు. కానీ దురదృష్టం కొద్దీ నంది మూడవ కొమ్ము విరిగిపోయి భూమిపైన పడిపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు విరిగిపోయిన నందీశ్వరుని పసుపు కొమ్మును తీసుకువచ్చి అతనికి అప్పగించాడు. అందుకు పరమేశ్వరుడు సంతోషించి ప్రతి ఇంటా పసుపు కొమ్ములను దంచి చేసిన పసుపును శుభకార్యాల్లో వాడాలని ఆ పసుపు పొడితో గణపతిని తయారు చేసి ఆ హరిద్రా గణపతికి ప్రథమ పూజ చెయ్యాలని ఆదేశించాడు. వినాయకుడికి ప్రథమ పూజ చెయ్యని వారికి ఆటంకాలు ఎదురవుతాయని చెప్పాడు. క్షీరసాగర మదనం జరపటానికి ముందుగా సురులు అసురులు గణపతిని పూజించకుండా ఆ పనిని తలపెట్టారు. దాంతో వినాయకుడికి కోపం వచ్చింది. ఆ పనికి ఆటంకం కలిగించాలి అనుకున్నాడు. పాలసముద్రం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించగానే వినాయకుడు ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు. తరువాత బ్రహ్మ దేవేంద్రుడు గణేశుడి దగ్గరకు వచ్చి లక్ష్మీదేవి విష్ణుమూర్తి పత్నిగా నిర్ణయింపబడిందని చెప్పగా గణపతి లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి అప్పగించాడు. అప్పుడు వినాయకుడు బ్రహ్మతో ఇలా అన్నాడు, నాకు కూడా లక్ష్మీదేవి లాంటి భార్య కావాలి అని కోరాడు. సరేనని బ్రహ్మ సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి అనే ఇద్దరు స్త్రీలను సృష్టించి గణపతికి ఇచ్చాడు. అప్పట్నుంచి గణపతి లక్ష్మీ గణపతిగా ప్రసిద్ధి చెందాడు. ఇక వీడియోలోకి వస్తే లక్ష్మీ కటాక్షం అందరికీ కావాలి. లక్ష్మీ కటాక్షం పొందటం కోసం మన పెద్దలు ఎన్నో పద్ధతులు చెప్పారు. కానీ ఆ పద్ధతులను ఈ బిజీ లైఫ్లో పాటించటం కష్టమే. కాబట్టి ఈ ఆధునిక కాలంలో లక్ష్మీ కటాక్షం పొందే మూడు సింపుల్ చిట్కాలను మన పెద్దలు చెప్తున్నారు. ఉదయం లేచిన వెంటనే గృహలక్ష్ములు ఈ మూడు చిట్కాలు పాటించారంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఆ చిట్కాలు ఏమిటో చూద్దాం. ఆడవారు ఉదయం నిద్రలేవగానే ఒక పది నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసి ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యపు పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైంది. కాబట్టి బియ్యపు పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఉదయమే లేచి స్నానం చేసుకొని వాకిట్లో కల్లాపి చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు. కల్లాపి కొట్టటానికి మట్టి వాకిళ్ళు కూడా లేవు, పేడ కూడా అందుబాటులో లేదు. ఈ బిజీ లైఫ్లో ఆడవారు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకొని ఇంటి ముందు నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ప్రతిరోజు ఉదయం ఏ ఆడవాళ్ళైతే బ్రష్ చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెడతారు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఉంటుంది. ఇక రెండవ పని ఏంటంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తరువాత వంటగదిలోకి వెళ్ళి టీ కాఫీ ఏదో ఒకటి పెడతారు కదా. అలా టీ పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తరువాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏంటంటే, ఆడవారు ఈ రెండు పనులు చేశాక లేదా మీ ఇంట్లో పనులన్నీ చేశాక తులసి మొక్కకు ఒక గ్లాస్ నీళ్లు పోయండి చాలు. తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలేమీ చేయనవసరం లేదు. కేవలం గ్లాసు నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడర్న్గా ఉన్నా ఆడవాళ్ళు ఈ మూడు పనులను వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఈ మూడు పనులు చేయటం వల్ల ఇల్లు క్షేమంగా ఉంటుంది. ఇంటి క్షేమాన్ని కోరుకునే స్త్రీలు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలి. అయితే కొంతమంది ఆడవాళ్లకు ఈ మూడు పనులను పని మనుషులతో చేయించవచ్చా అనే సందేహం రాకుండా ఉండదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్ములు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికే పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఉదయం లేవగానే ఈ మూడు పనులు మర్చిపోకుండా చేయండి. ప్రతిరోజు ఈ మూడు పనులు చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది, ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఆడవారు ఉదయం నిద్రలేవగానే మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వర్షంతో సర్వత్రా హర్షం వెల్లివిరిసే తరుణం శ్రావణం. మేఘమాలికలు బారులు తీరి మురిపించే సమయం ఇది. ప్రకృతి సస్యశ్యామలమైన పులకరింపులతో పరిడవిల్లే కాలమిది. ఈ వర్ష ఋతువులో అడుగడుగునా పర్వదినాలతో శోభిల్లే మాసం శ్రావణ మాసం. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రం పూర్ణిమ నాటి చంద్రుడితో కూడిన మాసం కనుక శ్రావణమాసం అయ్యింది. శుద్ధ సాత్విక స్వరూపంలో వెలిగే జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారికి శక్తియుక్తుల్ని లక్ష్మి అందిస్తుందని నమ్మకం. ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, ఉత్తమ గుణాలు, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటి శుభప్రదమైన అంశాలకు మూర్తీభవించిన స్వరూపమే లక్ష్మీదేవి. మహాలక్ష్మిని అష్టైశ్వర్య ప్రదాయినిగా పూజిస్తారు. లక్ష్మీదేవి క్రీగంటి చూపులపై ఆధారపడే విశ్వం మొత్తం కొనసాగుతుందని శ్రీ గుణరత్న కోశం చెప్తుంది. మహాలక్ష్మికి మహదానందం చేకూర్చటం కోసమే శ్రీహరి లోకాన్ని సృజించాడని భాగవతం వెల్లడిస్తుంది. కార్యసిద్ధి, విఘ్న నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవ సాఫల్యత ఈ ఆరు సుగుణాలు ఆరు లక్ష్మీ రూపాలు. ఈ ఆరింటి సాధన కోసం శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మిని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. లక్ష్మీదేవికి ప్రియమైన విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరట వచ్చే మాసం శ్రావణం. ఈ మాసంలో లక్ష్మీ ఆరాధనం సకల శుభదాయకంగా భావిస్తారు. ఈ నెలలోనే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, పూర్ణిమ తిథి వంటి పర్వదినాలకు ఎంతో విశిష్టత ఉంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం దుర్వాసముని శాపానికి గురైన లక్ష్మి సాగర గర్భంలో చిక్కుకుంది. దాంతో సకల దేవగణం ఐశ్వర్యహీనులయ్యారు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం దేవతా సమూహం సాగరాన్ని మదించి తిరిగి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులయ్యారు. భగవంతుని సంకల్పం వల్ల సృష్టికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తారు. సంకల్పం చేసేది హృదయస్థానం. విష్ణువు హృదయంలో కొలువుదీరి ఉండే అమృతవల్లి మహాలక్ష్మి కాబట్టి ఆమె సకల కార్యాలకు సంకల్పశక్తి. ఆమె ఎల్ల లోకాలకు ఏకైక దీపం. ఈ మూడు లోకాలు ఆమె కుటుంబం, సకల జీవరాశులు ఆమె సంతానం. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి సుప్రసన్నమవుతుందంటారు. తన గజ్జల సవ్వడులతో ధనరాశుల్ని కురిపిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణమాసం పెళ్లిళ్లకు శుభ సంకేతం. ముఖ్యంగా శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ చేసే పూజలలో కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాలు, మంగళవారాలు ఆడవారికి ఎంతో ప్రధానమైనవి. శ్రావణమాసంలో శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేస్తే మంగళవారం రోజున మంగళగౌరీ పూజ చేస్తారు. శ్రావణమాసం అంటేనే శ్రావణ శుక్రవారాలు అందరికీ గుర్తుకు వస్తాయి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దీర్ఘ సుమంగళి తత్వం, ధనానికి ఇంట్లో లోటు ఉండదని పూజిస్తారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు ఎలా పూజ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. ఈ కల్లాపిని చల్లేటప్పుడు ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తప్పక గుర్తుంచుకోవాలి. ఇక తరువాత తలంటు స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసి దీపారాధన చేయాల్సి ఉంటుంది. తరువాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టటం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు బెల్లంతో కలిపి చేసిన అన్నం పెట్టటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని నమ్మకం కూడా ఉంది. శనగలను ముందు రోజు రాత్రి స్నానం చేసిన తరువాత కొద్దిగా పసుపు వేసి నానబెడితే మరుసటి రోజు త్వరగా ఉడికించుకోవటానికి వీలుగా ఉంటుంది. మనకు దొరికే చిన్న శనగలను మాత్రమే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తరువాత అమ్మవారిని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. తరువాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని రెండు విస్తరాకుల్లో అమ్మవారి ముందు పెట్టాలి. అరిటాకుల్లో పెడితే ఇంకా చాలా మంచిది. ముఖ్యంగా పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు లేదా పసుపు లేదా ఆకుపచ్చ రంగు కలిగిన చీరను ధరించి ముఖానికి, కాళ్లకు, చేతులకు కూడా పసుపు పూసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తరువాత లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆమె త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో రెండు దీపాలు మూడేసి ఒత్తులు వేసి వెలిగించాలి. ఇక అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టాలి. పాలతో చేసినవి అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇక పువ్వులతో అమ్మవారిని అర్చించే ముందు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకొని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకొని నెరవేర్చు తల్లి అని నమస్కరించుకోవాలి. ఇలా పూజిస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి ధనాన్ని కురిపిస్తుంది. మొదటి శుక్రవారంతో పాటు మిగతా మూడు శుక్రవారాలలో కూడా పూజ ఇలానే చేయటం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెంది ఆమె కరుణా కటాక్షాలను మన కుటుంబంపై ఉంచుతుంది. తద్వారా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో కుటుంబాలు తులతూగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి అమ్మవారిగా ప్రత్యేకంగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారి ఆలయాలను దర్శించుకునే వారికి పుణ్య ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. అంతేకాకుండా మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులను అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపమెలిగించే వారికి ఈతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు నెరవేరతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా శుక్రవారం రోజు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమను, మంచినీటిని ఇచ్చిన వారికి జన్మజన్మల పాపాలను తొలగించి వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. ఈ విధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఈ సమయంలో దీపం వెలిగించటం వల్ల అన్ని రకాల పాపాలు నివృత్తి అయి ఆర్థిక ఇబ్బందులు పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అదేవిధంగా శ్రావణ శుక్రవారాలలో ఈ మంత్రాన్ని ఎవరైతే వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం శ్రీం హ్రీం దారిద్ర్య వినాశిన్యై ధనధాన్య సమృద్ధిం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం జపించటం వల్ల ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శనగలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన శనగలు నానబెట్టి వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇక శ్రావణ శుక్రవారం రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసాహారం అస్సలు తినకూడదు. మాంసం కూరను ఈ రోజు తెలియక పొరపాటున తింటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అలానే ఈ రోజు నానబెట్టిన శనగలు లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం వస్తుంది.
శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు శ్రద్ధాభక్తితో కొన్ని పనులు చేయటం వల్ల శ్రావణలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. లక్ష్మీదేవి సోదరుడు శుక్రుడు. ఆమె భృగు మహర్షికి జన్మించింది కాబట్టి భార్గవి అయ్యింది. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా అంటారు. శుక్రవారం లక్ష్మీదేవికి పుట్టింటి వారం. ఆడపిల్లకి పుట్టిల్లంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా పుట్టిల్లంటే చాలా ఇష్టం. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ఎలా ఉండాలంటే లక్ష్మీదేవి అమ్మవారు పద్మంలో కూర్చొని ఉండాలి. పచ్చని రంగు చీర కానీ ఎరుపు రంగు చీరను కానీ కట్టుకొని ఉండాలి. అమ్మవారికి అటు ఇటు ఏనుగులు ఉండాలి. ఈరోజు అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిది. ఇక వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోలేని వారు ఈ మాసములో వచ్చే ఏ శుక్రవారం రోజైనా ఈ పూజ చేసుకోవచ్చు. ఇక ఈరోజు స్నానం చేసే సమయంలో చిటికెడు పసుపును నీటిలో వేసుకుని స్నానం చేస్తే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం పడుతుంది. మీకు ధనానికి అస్సలు లోటు లేకుండా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. మీ ఒంట్లో తెలియని వ్యాధులు మనోవ్యాధులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, మీ ఒంట్లో ఉన్న చెడు శక్తులన్నీ పారిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక మీకు అన్నీ మంచి రోజులే వస్తాయి. అలానే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు స్నానం చేసే సమయంలో ఇప్పుడు మేం చెప్పే విధంగా చేస్తే ఇంకా చాలా మంచిది. అదేంటంటే, ఇక శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకొని అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఏం చెయ్యాలంటే ప్రతి శుక్రవారం స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనే లక్ష్మీ బీజాక్షర మంత్రమును మీ వేలితో లేదా తమలపాకుతో రాసి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా శ్రావణ శుక్రవారాల్లో చేస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దరిద్ర బాధలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రావణ మాసంలో లేదా శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే దరిద్రాన్ని కలిగిస్తుంది. పరిగెత్తే వారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానము, సముద్ర స్నానము, క్షౌరము, పర్వతారోహణము చేయరాదు. స్త్రీలను కాటుక ధరించేటప్పుడు అస్సలు చూడకూడదు. ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుణ్ణి నీళ్లల్లోనూ అద్దంలోనూ చూడరాదు. అలానే తన నీడను నీటిలో చూసుకోకూడదు. రాత్రివేళ చెట్ల ఆకులు కొయ్యకూడదు. తలకు శరీరానికి నూనె రాసుకొని మలమూత్ర విసర్జనకు వెళ్ళరాదు. భోజనం చేస్తున్నప్పుడు, ఆవలిస్తున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు భార్యని చూడరాదు. చతుర్దశి నాడు పాలు త్రాగరాదు. అమావాస్య నాడు స్త్రీ పురుషులు కలవరాదు. మొలతాడు లేకుండా మగవారు బయటకు రాకూడదు.
గుమ్మడికాయను స్త్రీలు ఎలా పగలగొట్టరాదు, అలానే దీపాన్ని పురుషుడు ఆర్పరాదు. నీళ్లు త్రాగే జంతువులని, పాలు తాగుతున్న ఆవు దూడను అదిలించకూడదు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. పరిశుద్ధ హృదయమే లక్ష్మీదేవికి పుట్టిల్లు. ఎక్కడైతే భక్తి ఉంటుందో, ఎక్కడైతే పసుపు పచ్చని పూలు ఉంటాయో, పెద్దలు గురువులు ఎక్కడైతే పూజలందుకుంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసేవారికి లక్ష్మీ కటాక్షం తప్పక ఉంటుంది. సూర్యుడు అస్తమించే వేళ నిద్రించేవారు ఆమెకు నచ్చరు. ఇంటి ముందు ముగ్గులు, పసుపు కుంకుమలద్దిన గడప, నిత్య పూజలు, తోరణాలు ఉన్న చోట లక్ష్మీదేవి స్వాగత సత్కారాల్ని ఎల్లవేళలా అందుకుంటుంది. తల్లిదండ్రులను పూజించే చోట, మంచి ముత్యాలున్న చోట, తెల్లని వస్త్రాలతో పరిశుభ్రంగా మనుషులు తిరిగే ప్రదేశాల్లో, పాత్రల నిండా నీళ్లు పువ్వులు ఉన్న చోట, వెండి వస్తువులు, చందనం, వెండి గిన్నెలలో పాలు, పెరుగు, మజ్జిగలు ఉన్న ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. నలుగుపిండితో స్నానం చేసే స్త్రీలున్న ఇల్లు, వడపప్పు ప్రసాదంగా పెట్టే ప్రదేశం, శాంత స్వరూపులు, ఎప్పుడూ నవ్వుతూ ఉండే వారుండే ప్రదేశాలు, బద్ధకం, అశ్లీలత, హింసా ప్రవృత్తులు లేని చోట ఆమెకు ప్రియమైన ప్రదేశాలు. అలానే కల్మషం లేని హృదయంలో లక్ష్మీ శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రవచనం. నిత్య సంతోషులు ఆమెకు అత్యంత ప్రియులవుతారు. కాబట్టి శ్రావణ మాసంలో మరియు శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు పొంది సకల ఐశ్వర్యాలు పొందండి.